Hi friends, welcome back to our channel Shaik's World. ఇవాళ మేము సడన్గా అయితే సగ్గుబియ్యం సెమియా పాయసం చేద్దామని స్టార్ట్ చేసాము. ఇక్కడ నేనేమో ఘీలో సేమియా వేసి ఫ్రై చేస్తున్నాను గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు. ఇంకో పక్కనేమో సగ్గుబియ్యం అయితే ఉడుకుతుంది. ఇంకో పక్కేమో వాటర్ ఇంకా పాలు ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకొని అందులో ఒక 2 ఇలాచీ అయితే వేసుకున్నాము. ఇప్పుడైతే ఇది గోల్డెన్ బ్రౌన్లో ఫ్రై అయింది కదా, దీన్ని పక్కకు తీసుకుందాము. ఇదంతా మొత్తం నేనే చేస్తున్నాను, కొంచెం తట్టుకోవాలి మా ఇంట్లో వాళ్ళు తిని.
అదే అండి, మన హనీ అయితే చేస్తుంది ఈరోజు పాయసం అంట, సండే స్పెషల్ అని. రేపు ఎగ్జామ్ ఉంది, ఈవినింగ్ చదువుకుంటాను అప్పుడే బుర్రలో ఉంటుందని చెప్పేసి స్టార్ట్ చేసింది. ఎలా చేస్తుందో మనం కూడా టేస్ట్ చూస్తాము. ఏమండి, దాంట్లో ఉంచేస్తాయంట మాడిపోతాయి. అది నిజమే, నా బ్రెయిన్లో నుండి అయితే డిలీట్ అయిపోయింది. పాపం చిన్నపిల్ల చెప్పింది నాకు.
అలానే ఉంచేస్తే కింద ఆ వేడికి అది మండిపోయింది, మాడిపోయింది, ఏదో అయింది.
మాడిపోయిద్ది. ఇగోండి, ఇలా ఒక ప్లేట్లో అయితే తీసుకుంది.
ఇలా తీసుకోవాలన్నమాట ఒక సందులో నుండి.
ఒక పక్కేమో సగ్గుబియ్యం ఉడుకుతుంది. ఇగోండి, ఇంకా ఉడకాలి. అవి మనకి ట్రాన్స్పరెంట్ కలర్లోకి అయితే వచ్చేసేయాలి. సన్న మంట మీద అయితే పెట్టుకుంటే మన పాయసం మొత్తం అయ్యే వరకు ఇది కూడా ఉడికిపోయిద్ది.
డ్రై ఫ్రూట్స్ ఇప్పుడైతే పాలు పెట్టేసుకున్నాను. ఇప్పుడు అది బాగా బాయిల్ అవ్వాలి. ఇదిగోండి, ఇది చూడండి, నెయ్యిలో స్నానం చేశాయి, ఎలా చమకా చమకా చమకీరే అలా ఉన్నాయి. ఇదిగోండి, నేనైతే ఇక్కడ ఎండు కొబ్బరి అయితే కట్ చేస్తున్నాను. ఎండు కొబ్బరి ఎందుకు అని అంటారా? మేము చిన్నగా ఉన్నప్పుడు మా నాన్నమ్మ అయితే రెసిపీ చేసేది ఈ సగ్గుబియ్యం సెమియా పాయసం. నాకు అది గుర్తొచ్చే చేస్తున్నాను. ఆ నాన్నమ్మ డ్రై ఫ్రూట్స్ వేయదన్నమాట, ఇది వేసిద్ది. నేను కూడా అదే రెసిపీ చేద్దామని చేస్తున్నాను. ఇప్పుడు ఇదైతే కట్ చేసుకోవాలి, చాలా గట్టిగా ఉంది. ఇదిగోండి, మన పాలైతే ఒక పొంగు అయితే వచ్చేసాయి. నేను దీన్ని బాగా ఇప్పుడు ఇలా చేస్తున్నాను. ఇదిగోండి, ఇలా అయితే చిన్న చిన్నగా కట్ చేయాలి. నాకు అంతగా కట్ చేయడం రాదు కాబట్టి మా అత్తయ్య అయితే హెల్ప్ చేశారు ఈ కట్టింగ్లో. ఇప్పుడైతే మళ్ళీ ఇదంతా దీనిలో ఈ సేమియాల్ని పాల్లో వేసేయాలి ఒక పొంగు వచ్చిన తర్వాత.
ఇప్పుడు ఇందులో మనం షుగర్ అస్సలు వేయకూడదు. ఈ సేమియా ఉడికిన తర్వాతనే వేయాలి, ఎందుకంటే షుగర్ వేస్తే సేమియాలు త్వరగా ఉడకవు కాబట్టి. సగ్గుబియ్యం అయితే ఉడికింది. ఆ కొంచెం కొంచెం వైట్ వైట్గా ఉన్నది ఆ వేడికే కుక్ అయిపోయింది. అండ్ ఇక్కడ అయితే సేమియా కూడా బాగా ఉడుకుతున్నాయి. ఇంకొంచెం మన సేమియా అయితే ఉడికిపోయింది. ఇంకా దాంట్లో సగ్గుబియ్యం యాడ్ చేసేసుకోవాలి. వచ్చేసిందండి మా షాహి ఏ క్యావో ఏ క్యావో.
హీరే.
ఇక్కడ నేను అత్తయ్య హెల్ప్ అయితే తీసుకున్నాను. పెద్దవాళ్ళ పర్యవేక్షణలోనే చేయాలి పిల్లలు ఏం చేసినా. ఇంకా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు దీనిలో మనం సరిపడినంత షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. షుగర్ అనేది మనకి తగినంత వేసుకోవాలి, ఎందుకంటే కొంతమంది షుగర్ తక్కువగా తింటారు, కొంతమంది ఎక్కువగా తింటారు. చూసారా, షుగర్ అయితే కింద అలానే ఉంది, స్పూన్కి తడుస్తూ ఉంది. ఇదంతా కరిగేంత వరకు మనం మళ్ళీ దీన్ని కుక్ చేయాలి. ఇప్పుడైతే మనం ఇందాక కట్ చేసుకున్న కొబ్బరిని ఫ్రై చేయాలి.
కొంచెం నెయ్యి అయితే వేసిందండి, ఒక టేబుల్ స్పూన్ అంత నెయ్యి అయితే వేసింది. ఆల్రెడీ దీంట్లో మనం నెయ్యి ఎక్కువ వేసాం కాబట్టి దాంట్లో జస్ట్ కొబ్బరి ఫ్రై చేయడానికి అయితే వేసింది హనీ.
అయితే కరిగింది. ఇంకా ఇందులోకి కొబ్బరిని అయితే యాడ్ చేసేసుకుందాం. సేమియా అయితే కుక్ అయిపోయింది. ఇంకా అవి ఫ్రై అయితే ఇందులో వేసేయడమే. ఆ లోపల ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇలా అయితే చాలు. ఆఫ్ చేసేసుకొని ఇందులో వేసేసుకుందాం. అది చాలా చిమ్ముతా ఉంది.
అయ్యో,
మా నాన్నమ్మ స్టైల్లో సేమియా అయితే రెడీ అయిపోయింది. మీకు నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీరు ట్రై చేస్తే కామెంట్ చేయండి. Don't forget to subscribe to our channel Shaik's World.
Bye అండి.
టాటా.
మా హనీ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి, కమెంట్ కూడా తప్పకుండా చేయండి. బాయ్ అండి, బాయ్.